లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ముప్పై నాలుగో వచనం, ఇరవై మూడు ముప్పై నాలుగు ఆ ఒక్క వచనం అందరం కలిసి, లూకా ఇరవై నాలుగు ముప్పై నాలుగు అందరం కలిసి. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేశారు. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. నీ దాసుని బలపరచుము. పాటల ద్వారా నిన్ను స్తుతించాము. ఈ పాటల ద్వారా దేవుని వాక్యం వినటానికి మా హృదయాలను సిద్ధపరచామని నమ్మి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మాట్లాడము. ప్రార్థన ఆత్మ, ప్రార్థన భారము, ప్రార్థన మనసు మాకు అనుగ్రహించు ప్రభువా. మేము ప్రార్థించినట్లయితే నువ్వు తప్పక మా మొర ఆలకిస్తావు, మా ప్రార్థనలకు జవాబిస్తావు. మేము అడిగినదల్లా మీరు ఇస్తారని మీ వాక్యంలో ఉంది కనుక ప్రభువా, మీ చిత్త ప్రకారం, మీ వాక్య ప్రకారం మాకు ప్రార్థించ నేర్పించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రార్థన గురించి క్లుప్తంగా మేము ధ్యానించాలని ఇష్టపడుతున్నాం. ప్రభా, నీ వాక్యం, నీ మాటలు చేత నా నోటిని నింపుము, నీ ఆత్మ చేత అభిషేకించము. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఇది యేసు ప్రభువారు పలికిన ఏడు మాటల్లో మొదటి మాట. యేసు ప్రభువారు ఉదయం తొమ్మిది గంటల వరకు, తొమ్మిది గంటలకు ఆయన సిలువ వేయబడ్డాడు. శుభ శుక్రవారం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సిలువలో వేలాడాడు. తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు మొదటి మూడు మాటలు మాట్లాడాడు. పన్నెండు నుంచి మూడు గంటల వరకు అంతా నిశ్శబ్దం, చీకటి. మరి మూడు గంటల సమయంలో వెంట వెంటనే ప్రభు నాలుగు మాటలు మాట్లాడాడు. మొత్తం ఏడు మాటలు మాట్లాడాడు. మొట్టమొదటి పలికిన మాట ఏమిటంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరంగా వీరిని క్షమించుము. లూకా ఇరవై మూడు ముప్పై నాలుగు. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా ఇరవై మూడు నలభై మూడు ఆ మాట. మూడవది మరి యోహాను పంతొమ్మిది ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. జ్ఞాపకం పెట్టుకోండి చాలు. అది మూడు మాటలు. ఇది ఎప్పుడు పలికాడంటే తొమ్మిది నుంచి పన్నెండు లోపల ఈ మాటలు పలికాడు. ఇప్పుడు పన్నెండు నుంచి మూడు గంటల వరకు నిశ్శబ్దం అంతా.
ఆ సమయంలో మూడు గంటలు కటిక చీకటి ఆ దేశం మీదకి వచ్చింది. మూడు గంటల సమయంలో యేసు ప్రభు వారు వెంట వెంటనే నాలుగు మాటలు మాట్లాడాడు. నాలుగో మాట ఏమిటంటే ఆయన పలికింది, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచి, లామా లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచి. మత్తయి ఇరవై ఏడు నలభై ఆరులో మాట ఉంటుంది. అది నాలుగో మాట. ఐదవ మాట యేసు ప్రభు వారు పలికింది, I thirst, నేను దప్పిగొని ఉన్నాను. ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, ఐదవ మాట ఇది. ఆరవ మాట ప్రభు పలికాడు, ఇదిగో సమాప్తమైంది, it is finished. ఆ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. ఇక చివరిది ఏడవ మాట ఆయన పలికింది, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నాను. మత్తయి సువార్త క్షమించాలి, లూకా ఇరవై మూడు నలభై ఆరు, Father into thy hands. ఈ ఏడు మాటలు యేసు ప్రభు వారు పలికారు. మొదటి మూడు మాటలు మానవులకు సంబంధించినవి. నాలుగవ మాట మరి దేవునికి సంబంధించింది, తనకు దేవునికి సంబంధించింది. ఐదు ఆరు ఏడు, ఐదు శరీరానికి సంబంధించింది, ఆరు ప్రాణానికి సంబంధించింది, ఏడు ఆత్మకు సంబంధించిన మాట.